కవితక్క అరెస్టు, ఇదే ఇవాళ బ్రేకింగ్ వార్త. హెడ్లైన్ చూస్తే ఎందుకు అరెస్ట్ అయింది, కేసు ఏంది మొత్తం చెప్పుకుందాం. లిక్కర్ కేసులో Kavitha Arrest, ఢిల్లీకి తీసుకుపోయిన ఈడీ. రాజకీయ కుట్ర అంటున్న బీఆర్ఎస్, మాకేం సంబంధం లేదన్న బీజేపీ. మల్కాజ్గిరిలో మోడీ రోడ్ షో, పన్నెండు సీట్లు గెలుస్తానికి ప్రచారం. కాంగ్రెస్ పాలనకు వంద రోజులు, అమలు చేసిండ్రు ఐదు గ్యారెంటీలు. రేపు ఎన్నికల షెడ్యూల్, రెండు రూపాయలు తగ్గిన పెట్రోల్. రేపే ఎలక్షన్ల షెడ్యూల్ అని ఆత్ర మాత్రం. ఇంకో దిక్కు హైదరాబాద్ లో Modi sir road show, Shantivanam programme కోసం సిటీకొచ్చిన రాష్ట్రపతి, ఎంపీ టికెట్లు పంచే పనిలో పార్టీలు, కండువాలు మార్చే బిజీల లీడర్లు, ముస్లింలకు ఇఫ్తార్ విందుల సర్కారోళ్ళు. గిసొంటి టైంలా పగటిలి ఓ బ్రేకింగ్ వార్త, ఢిల్లీకెళ్ళి ఈడీ ఆఫీసర్లు హైదరాబాద్కు వచ్చిండ్రని. ఆ టెన్క అంతకంటే పెద్ద బ్రేకింగ్ వార్త గిది.
ఢిల్లీ మందుదందా కేసులో కవితక్కను అరెస్టు చేసింది ఈడీ. పగటాలకు పది మంది ఈడీ ఆఫీసర్లు బంజారాహిల్స్ ఉన్న కవితకి ఇంటికొచ్చి గేట్లు బంద్ చేసిర్రు. ఇంట్లో ఫోన్లు గుంజుకున్నారు. మతలా వందగానే లాయర్లు ఉరుకొస్తే బయటనే ఆగబట్టిరు పర్మిషన్ లేదని. మూడు గంటల తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చి ఇంటి ముంగట గడ్బడి చాలు చేసిండ్రు. ఇంతలోనే Kavitha Arrest అని బ్రేకింగ్ వార్త. అప్పటిదాకా కేసీఆర్ సార్ తోటి మీటింగ్ పెట్టిన KTR సారు, హరీష్ రావు సారు, కొందరు ఎమ్మెల్యేలు వచ్చిండ్రు. వీళ్ళని కూడా చాలా సేపటి దాకా లోపలికి రానియలే. లాయర్లను తోలుకొని ఇంట్లోకి పోయిండ్రు. కేసు సుప్రీంకోర్టులో ఉండగా అట్లెట్లా అరెస్ట్ చేస్తారు, చెయ్యము అని కోర్టుకు చెప్పి ఇదేం కథ అని రామన్న గట్టిగానే మాట్లాడిండు.
Search is over and arrest warrant is produced. Now she says we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant. She cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court and now you're violating it. You are in serious trouble.
Rules ప్రకారమే పోతున్నాం అనేది ఈడీ మాట. ముచ్చట తెలిసి మస్తు మంది లీడర్లు కార్యకర్తలు వచ్చిర్రు ఇంటికాడికి. గడబడి కాకుండా లోకల్ పోలీసులకు చెప్పి రోప్ పార్టీని రప్పించి తయారు పెట్టిండ్రు. లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేస్తున్నట్టు మండలి చైర్మన్ సార్కు మతలబ్ పంపిర్రు. రాత్రి ఏడు గంటలకు ఇంట్లోకెళ్ళి బయటికి తీసుకొస్తుంటే పెన్మిటి Anil, KTR sir, Harish Rao sir కొడుకున్నారు. ఇట్లా పిడికిలెత్తింది కానీ కండ్ల నిండా నీళ్లే. కొడుకును అమురుకొని చిన్నగా కిందికి నడిచింది.
రెడీగా పెట్టిన కారు కాడికి వచ్చినాక ఇంటోళ్ళు లీడరు దగ్గరకు వస్తే జరసేపు మాట్లాడింది. అరెస్టు అడ్డం పడొద్దని కార్యకర్తలకు ముందే చెప్పిండు KTR సారు, హరీష్ రావు సారు. మొత్తం పన్నెండు కార్లు పెడితే నడిమిట్ల అక్కుంది. లేడీ ఆఫీసర్లు, లేడీ సెక్యూరిటీ వాళ్ళు అక్కకు తోడున్నారు. ఫుల్ సెక్యూరిటీ నడుమ చిన్న గదిలినాయి బండ్లు. అయినా కొందరు అడ్డం పడితే పోలీసులు గుంజేసిండ్రు.
ఆహా, చూడమని చెప్పు, సేమ్ ఆ టైంకి ఉంటుంది.
సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ తోవ పట్టినాయి. రూట్ అంతా సెక్యూరిటీ పెట్టిండ్రు. రాత్రి పావుదొక్క తొమ్మిది గంటలకు ఢిల్లీ విమానానికి ముందే టికెట్లు బుక్ చేసి పెట్టిండ్రు. ఓ దిక్కు హైదరాబాద్ లో ప్రధానమంత్రి మోడీ సార్ రోడ్ షో జరుగుతుంటే ఇంకో దిక్కు కవిత అరెస్ట్ అయి ఢిల్లీకి పోయింది. రేపు పార్లమెంట్ ఎలక్షన్ డేట్లు చెప్పేది ఉంటే ఇవాళ అరెస్ట్ అయ్యే వరకు కావాలనే చేసిండ్రు అనేది బీఆర్ఎస్ లీడర్ల మాట.
శుక్రవారం రోజు కావాలనే శని ఆదివారాల్లో కోర్టుకు సెలవు ఉంటుంది కనుక రాజకీయ దురుద్దేశంతో
సౌత్ గ్రూప్ పెట్టి నూరు కోట్ల రూపాయలు కేజ్రీవాల్ సార్ పార్టీకి పంపిరు అనేది కేసు. బేగంపేట డిపో నుంచి చార్టర్ ఫ్లైట్లలో పట్టుకపోయిరట పైకము. గ్రూప్ లో మొత్తం ముప్పై ఆరు మంది ఉంటే కేసు బయటికి రాగానే వాట్సాప్ చాటింగ్లు, ఫోన్ లిస్ట్ లో సాక్ష్యాలు దొరకద్దని పదకొండు నెలల పది ఫోన్లు, రెండు సిమ్ కార్డులు మార్చిందట కవితక్క. ఇట్లా అందరు కలిసి నూట డెబ్బై ఫోన్లు మారిస్తే అటు ఇలువ కోటి ముప్పై ఎనిమిది లక్షలు అని తేల్చిర్రు ఆఫీసర్లు. ఓ పారి సిబిఐ ఆఫీసర్లు వచ్చి ఇంట్లో విచారణ చేస్తే అటెంక ఈడీ నోటీసులు అందినాక మూడు మాటల ఢిల్లీ ఆఫీస్కు పోయింది. అడిగిన ఫోన్లు ఒప్ప చెప్పింది, కోరిన కాగితాలు సమర్పించింది. వెనకసిరి ఎన్ని మాటలు నోటీసులు పంపినా విచారణకు రాలే. ఆఫీసర్లు మా ఇంటికి రావాలి, లేకుంటే వీడియో కాల్లో మాట్లాడాలి, పగటిపూటే ఎంక్వైరీ చేయాలని దేశం పెద్ద కోర్టుకు పోయింది. అది వాయిదాల మీద వాయిదాలు నడిచి మంగళవారం విచారణకు రాబోతుంటే ఇంతలోనే ఈడీ వచ్చి అరెస్ట్ చేసింది అన్నట్టు.
ఈడీ ఆఫీసర్లు కవితక్కను అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకుపోగానే బీఆర్ఎస్ ముఖ్యమైన లీడర్లు పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండ్రు. వీళ్ళు అంటున్న మాట ఏంటంటే,
ఎన్నికల ముందు రేపు నోటిఫికేషన్ వస్తుందంటే ఇవాళ అరెస్ట్ చేయడం అనేటువంటిది ఒక దౌర్జన్యపూర్వకంగా ఇవాళ కవిత గారి అరెస్ట్ జరిగింది. ఇవాళ కాంగ్రెస్ బీజేపీల కుమ్మక్కు ఒక దుర్మార్గమైనటువంటి చర్య.
బీజేపీ అరెస్ట్ చేస్తుందా? బీజేపీ రాజకీయ పార్టీ. పనికిమాలిన ముచ్చట్లు బంద్ చేసి KTR, హరీష్
రాజకీయంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా కూడా ఎదుర్కొంటాం. మాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
ఈరోజు కోర్టుల చుట్టూ కొన్ని రోజులు, బయట చుట్టూ నేను మహిళనని చెప్పి అనేక కారణాలు చూపిస్తే తప్పించుకుంటూ తిరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తా ఉంది.
ఇటువంటి లిక్కర్ స్కాములు చేయకుండా ఆపేది ఉండే. అంత బుద్ధిమంతులేదు మీరు.
రెండు పార్టీల నడుమ గిట్ల నడుస్తుంటే ఆల్రెడీ రోడ్ల మీదకి వచ్చిండ్రు బీఆర్ఎస్ కార్యకర్తలు. అట్లెట్ల కవితక్కను అరెస్ట్ చేస్తారని నిరసనలు చేస్తుంటే అవినీతి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే అని బీజేపీ కార్యకర్తలు పటాకులు కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు.
సినిమా వంద రోజులు ఆడితే సూపర్ హిట్, కానీ సర్కారు ఐదేండ్లు నడిపితేనే బంపర్ హిట్. కానీ కొన్ని రాష్ట్రాలల్లో ఏ పార్టీకి చక్కగా బలం లేక సర్కార్లు ఉత్తగానే కూలిపోతున్నాయి. ఐదేండ్లు పలానా పార్టీయే పవర్లుంటదన్న గ్యారంటీ ఏం లేదు. మన తానట్లేం లేదు. కాంగ్రెస్ కు ఫుల్ మెజార్టీ ఇచ్చిండ్రు పబ్లిక్. ఇయాల్టికి బరాబర్ నూరు రోజులు పవర్లకొచ్చి మరి ఏలుబడి ఎట్లున్నదో చూడాలే కదా.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
ప్రగతి భవన్ ముంగట కంచెల్ వీకుడు, పూలే భవన్ లో దరఖాస్తులు తీసుకున్నాడు. నూరు రోజులలో ఐదు గ్యారంటీలు అమలు, ఆర్టీసీలో ఇరవై మూడు కోట్ల మంది ప్రయాణాలు, నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్ల పథకం సురువు, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ, ఆరోగ్యశ్రీ పద్దు పది లక్షలకు పెంపు, దావోస్కెళ్లి నలభై వేల కోట్ల పెట్టుబడులు, పాత బస్తీకి మెట్రో రైలు, రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్, సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ఇన్సూరెన్స్, పదకొండు వేల పోస్టులతోటి మెగా డిఎస్సి, టీఎస్ జాగల టీజీ, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతము, మారుస్తున్నారు తెలంగాణ తల్లి రూపము, మూడు నెలల ముప్పై వేల జాబులు, కొత్త హైకోర్టుకు నూరు ఎకరాలు, టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్, గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్, రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడారు, హైదరాబాద్ నిజామాబాద్ రూట్ల double decker corridor, Babu Jagjivan Ram Bhavan opening, Bairamalguda flyover ribbon cutting, Kodangal ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన, అవార్డు పెట్టిరు గద్దరన్న పేరు మీద, సిటీ డెవలప్మెంట్ కు మాస్టర్ ప్లాను, మూసిని ముద్దుగా చేస్తానికి డిజైను, ఫస్ట్ నాడే సాలరీ, ఆర్టీసీలకు పెరిగిన పీఆర్సీ, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లతోటి బడ్జెట్, అప్పులతోటి సర్కారు ఫైటు, ఒడిచిన సర్పంచుల కాలము, జెండా వందనంలో తెలంగాణ రథము, సంబురం అనిపించింది మేడారము. ఇక రాజకీయాలు చూస్తే ఫామ్ హౌస్ లో కాలు జారిపడ్డ పెద్ద సారు, దవాఖానకొచ్చిన సీఎం సారు, ఆరు లక్షల కోట్ల అప్పుల మీద శ్వేతపత్రము, యాభై లక్షల సంపద తయారైందని శ్వేతపత్రము, అసెంబ్లీకి కేసీఆర్ సార్ దుమ్మాలు, మండలికి ఇద్దరు ఎమ్మెల్సీలు, ల్యాండ్ క్రూజర్ల మీద రచ్చ, డెవలప్మెంట్ మీద సభల చర్చ, పాతింటికొచ్చిన పెద్ద సారు, పలకరిస్తానికొచ్చిన జగన్ గారు, మేడిగడ్డను చూసి వచ్చిన అఖిల పక్షము, మల్లో నాడు పోయిన ప్రతిపక్షము, ప్రాజెక్టుల అప్పగింత మీద కొట్లాట, కాళేశ్వరం మీద పోట్లాట, ప్రధానమంత్రిని కలిసిన ముఖ్యమంత్రి, పెద్దన్న మాట మీద పంచాయతీ, సర్కారు కూలుతుందని డైలాగులు, సీఎంను కలుస్తున్న ఎమ్మెల్యేలు, అసెంబ్లీకి రాని కేసీఆర్ సారు బయట మీటింగ్ల జోరు, జంప్ అవుతున్న బీఆర్ఎస్ ఎంపీలు, టికెట్లు తీసుకొని లీడర్లు, మల్లన్నోళ్ళ కబ్జాలు కూల్చుడు, మునంబెట్టి కాంగ్రెస్ వాళ్ళం కలుసుడు, పోటీకి కవితక్క దూరము, టానిక్ దందాల నేరము, తిట్టుడు మంచిది కాదన్న పాత సీఎం, పొట్టు పొట్టు తీరుతున్న కొత్త C M, Praveen Rao phone tapping, Ramanna నడిపిన కార్ రేసింగు, బీఎస్పీ తోటి బీఆర్ఎస్ దోస్తి, డెవలప్ చేస్తారట పాత బస్తీ, రెండు పార్టీల కొత్త ఎంపీలు, ప్రమాణం చేయని ఎమ్మెల్సీలు, గోల్మాలైన గొల్ర స్కీము, మిషన్ భగీరథల స్కాము, ఆటోలో తిరిగిన రామన్న, ధర్నా చౌకుల కవితక్క, ఫ్రీగా చేయాలట ఎల్ఆర్ఎస్, కార్ ఆఫీస్ ల్యాండ్ మీద కేసు, ధరణి కమిటీ బయటేసిన దందాలు, కాళేశ్వరం మీద విచారణలు. ఓ ఇట్లా చెప్పుకుంటే పోతే బొచ్చడున్నాయి గాని కాంగ్రెస్ ఏలువాడి నూరో నాడు ముఖ్యమైన యాద్ చేసినాము.
ఏమో అనుకున్నాం, తెలంగాణ మీద గట్టి నజరేసిండ్రు బీజేపీ అన్ని పార్టీల కంటే ముందే పదిహేను టికెట్లు పంచిండ్రు. బస్సు యాత్రలతోని పబ్లిక్లకు పోతున్నారు. ఇక ఆరానికొకళ్ళు ఢిల్లీకెళ్ళి పెద్ద లీడర్లు దిగుతున్నారు. ఇటు కార్యకర్తలతోని ముచ్చట్లు, అటు పబ్లిక్ తోని మీటింగులు. మున్పు ఏలుబడి చేసినోళ్లను ఇప్పుడు గవర్నమెంట్లు ఉన్నోళ్లను ఆర్పారేసుకుంటున్నారు. ఇవాళ ప్రధాని మోడీ సార్ వచ్చి గీ కార్యం పెట్టుకున్నాడు పట్నంలా. ఓపెన్ టాప్ జీపెక్కి పబ్లిక్ కు నమస్తే చెప్పుకుంటా ముంగట్కి పోయిండు మోడీ సారు. పొద్దుముకి కేరళకెళ్ళి బేగంపేటల గాలి మోటార్ దిగి కారెక్కి మిర్జాల గుడకొచ్చిండు. ఈడికెళ్ళి మల్కాజ్గిరి దాకా కిలోమీటర్ నర గంట సేపు రోడ్ షో చేసిండు. సికింద్రాబాద్ కెళ్ళి కిషన్ రెడ్డి సారు, మల్కాజ్గిరికెళ్ళి ఈటల సార్లు పోటీ చేస్తున్నారు కాబట్టి షెరో పక్కన నిలబడ్డరు. తొవ్వ పొడవునా బారికేట్లు, అటు ఇటు పబ్లిక్ పూలు చల్లుకుంటా ప్రధానికి స్వాగతాలు పలికిండ్రు. రోడ్ షో ఓడవంగానే చక్కగా రాజ్ భవన్ కొచ్చిండు. రేపు పొద్దుగాల నాగర్ కర్నూలు పోయి డెవలప్మెంట్ పనులు అరుచుకొని పార్టీ మీటింగ్ పెడతాడు. సోమవారం నాడు మళ్ళా జగిత్యాలకు వస్తున్నాడు. పదిహేడు ఎంపీ సీట్లకు పన్నెండుకు మీదనే గెలవాలని గట్టిగానే తన్లాడుతున్నారు. ఓట్లు వచ్చినాయంటే మన ఇంటి చుట్టే తిరుగుతారు లీడర్లు. ఓట్లు పడ్డాక పబ్లిక్ లీడర్ల చుట్టూ తిరగాలే. కానీ అందరు అట్లనే ఉండరులో. గెలిపించిన వాళ్ళకి ఏం తిప్పలున్నాయి, ఏం సమస్యలున్నాయి, చేయాల్సిన పనులేంది, అరుచుకోవాల్సిన డెవలప్మెంట్ ఏంది అని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. ఎప్పుడు ఆఫీసర్లతోని మీటింగ్లు పెడితే కాదు కదా, సీదా పబ్లిక్ కాడికే పోవాలి, పబ్లిక్ను కలవాలి. గదే కార్యం పెట్టుకున్నాడు ఇవాళ గీ సారు.
చెన్నూరు గల్లీలల్లా మార్నింగ్ వాక్ చేసిండు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సారు. మాకు డ్రైనేజీ చక్కగా లేదు, మిషన్ భగీరథ నీళ్ళొస్తలేవు, రోడ్లు మంచిగా లేవని పబ్లిక్ తిప్పలు చెప్తుంటే ఎమ్మట తీర్చాలని మున్సిపల్ కమిషనర్ కు ఆర్డర్ వేసిండు. లంబాడిపల్లిలా కొత్తగా సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేసిండు.
Mission Bhagiratha totally failed Chennur నియోజకవర్గం. పైప్ లైన్ కోసము రోడ్లన్నీ కూడా డిగ్ చేసి అన్ని బ్యాడ్ గా రావడం జరిగింది.
అటెన్కా క్యాతనపల్లిలా పద్దెనిమిది లక్షలతోటి పోసే సీసీ రోడ్డు డ్రైనేజీకి పనులు చాలు చేసిండు. అంతేకాదుల్లో
ఈ వార్డులలో సుమారు డెబ్బై లక్షల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. త్వరలోనే విదిన్ వన్ టూ మంత్స్ లో అన్ని పనులు కూడా పూర్తి అయిపోతాయి.
ప్రచారంలో మాటిచ్చినట్టే ఎమ్మెల్యేగా గెలిచిన మూడు నెలలకే ఒకదానని కోటి సగబెడుతుండన్నట్టు.
గణేష్ చందా రాస్తే పక్కా వాళ్ళ పేరు మీద రసీదు తీసుకుంటారు. గిట్లనే స్వచ్ఛంద సంఘాలని ఇంటికొస్తే తోసిన కాడికి పైకమిచ్చి పేరు రాపిస్తారు. గట్లనే ఎవరికన్నా పది రూపాయలు అసరైతే నేను చేయబట్టే ఇవాళ గిట్లున్నాడని పది మందికి చెప్పుకుంటారు. ఇవాళ రేపు రూపాయి దానం చేసి నూరు రూపాయల పబ్లిసిటీ చేసుకునే జమానా. కానీ పబ్లిక్ ఇచ్చే చందాలు వేరు, దందాలు చేస్తోళ్ళు చదివిచ్చే కట్నాలు వేరు. బాండ్లు కొనుట్ల మేఘా కంపెనోళ్ళు తోపులే ఉన్నారు పో. తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు పెట్టి ఎలక్టోరల్ బాండ్లు కొని దేశంలో రెండో ర్యాంకు కొట్టేసిండ్రు. మరి అంటే పార్టీలకు ఇచ్చే సీక్రెట్ చందాలు. చల్ గీ వివరాలన్నీ బయట పెట్టాల్సిందే అని సుప్రీంకోర్టు ఆర్డర్ వేస్తే ఎస్బీఐ ఒక్కొక్కటి చెప్తుంది. అయితే పార్టీలకు అందిన చందాలు చెప్తుంది, ఏ కంపెనీ ఇచ్చింది చెప్తుంది. కానీ పలానా పార్టీకి పలానోళ్ళు ఇచ్చిండ్రు అనేది అయితే చెప్తలేదు బ్యాంకు. వచ్చే సోమవారం లోపు గా వివరాలు కూడా చెప్పాలని ఆర్డర్ వేసింది దేశం పెద్ద కోర్టు.
కార్పొరేట్ కంపెనీస్ ఏ పార్టీకి ఎంత ఇచ్చారు లెక్కలు చెప్పండి. ఒకవేళ మేము తీసుకుంటే మా పేరు కూడా చెప్పండి, మాకు అభ్యంతరం లే.
ఇంతకు మెగా కంపెనీ అంటే తెలుసు కదా, మన లక్ష కోట్ల కాళేశ్వరం కాంట్రాక్ట్ పట్టినోళ్ళు. ఈ లెక్కన చందాలు కూడా బీఆర్ఎస్ కే ఇచ్చిండ్రనే గుసగుసలు వినబడుతున్నాయి. అంతేకాదుల్లో బీజేపీ కాంగ్రెస్ తర్వాత ఎక్కువ సీక్రెట్ చందాలు వచ్చినాయి కూడా కారు పార్టోళ్ళకే. దేశం అంతుండే జాతీయ పార్టీలతో పోటీ పడుతుందంటే మనోళ్ళ పనితనం ఎట్లుండేనో చూడుండ్రిగా. ఓవర్లోడ్ అయిన అంబాసిడర్ కారు, కొనసాగుతున్న వలసల వరద, గులాబీలోకి జంపింగ్ల జోరు, డెవలప్మెంట్ రాగం అందుకున్న ప్రతిపక్షాలు అని బ్రేకింగ్ వార్తలు చూస్తుంటే మీ మునుపు. కానీ ఓట్లకు ఏడాది ముంగట్నే పరిస్థితి రివర్స్ అయింది. కార్ల కొత్తగొచ్చినోళ్లకు పాతోళ్లకు పడిరాక ఒకళ్ళెనుకొకళ్ళు చిన్నగా దిగుడు చాలు చేసిండ్రు. ఏమంటా అని పవర్ పోయి ప్రతిపక్షంలోకి వచ్చిండ్రో ఆటకెళ్ళి ఇటు మల్లుతున్నారిగా.
అవు దానం నాగేందర్ సారే సీఎం సార్ ఇంటికి పోయి కలిసిండు. మర్యాద కొద్ది పోయినా అంటుండు గాని ఖైరతాబాద్ కార్ ఎమ్మెల్యే గారు కండువా మార్చుడు ఖాయమనే ప్రచారం నడుస్తుంది. అప్పట్లో కాంగ్రెస్ సీనియర్ లీడర్ మంత్రి కూడా మా ఇంటికి నేను పోతున్నా గిన్నెల తప్పేముంది అనుకుంటుండేమో. ఇక ఇటు చూడుర్రి, Warangal B R S M P Pasnoor Ravinder sir సచివాలయానికి వచ్చి ముఖ్యమంత్రి సార్ తోటి మాట్లాడిండు. సిట్టింగ్ ఎంపీని కాదని కడియం కావ్యక్కకు టికెట్ ఇచ్చినందుకు నారాజైండు అన్నట్టు. ముహూర్తం చూసుకొని ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీలకు వస్తాడట. అంతేకాదు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి సార్ సుత బీఆర్ఎస్ కు రాజీనామా పెట్టి మూడు రంగుల జెండా పట్టబోతాడని బగ్గ ప్రచారం నడుస్తుంది. ఎలక్షన్ల జోరు శురువైనాక కారు దిగి ఇంకింత మంది వస్తారని చెప్తున్నారు. ఇక కొందరు కమలం పార్టీలకు పోయి ఎంపీ టికెట్లు తెచ్చుకున్నారు. ఈ జంపింగ్ జపాంగులు చూస్తాంటే ఎలక్షన్ల వరకు కార్లు ఎందరు మిగులుతారో పో.
పొద్దంతా బట్టి మీద ఉడకబెట్టి ఇక పొద్దుముకి ప్లేట్లేసిస్తుంటే మాకు మాకు అని ఎగబడతారు. ఆవు హలీమే, రంజాన్ సీజన్ చాలా అయింది మరి. మసీదుల కాడ ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒక్క పొద్దులు ఉంటున్నారు ముస్లిం సోదరులు. రంజాన్ పండుగ వచ్చేదాకా నెల రోజులు ఉపాసాలు నడుస్తాయి. ఇవాళ సర్కారోళ్ళు ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందిచ్చిండ్రు. ఎవలెవలు వచ్చిండ్రు, ఎట్లెట్లా నడిచిందో అరుచుకుందాం పాండ్రి.
ఎల్బీ స్టేడియంలా పిల్లలకు రంజాన్ తోఫాలు వంచిండు సీఎం సారు. అటెన్కా మత గురువులను కలిసిండు. ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసింది యాద్ చేసి జల్దిగానే తెలంగాణలో ఓ యూనివర్సిటీకి ముస్లిం వైస్ ఛాన్సలర్ ను పెడతామని మాటిచ్చిండు. మొన్న హైదరాబాద్ వచ్చిన అమిత్ షా సారు మేం పవర్లకు రాగానే ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామన్నాడు కదా, అట్లా కానీయమని మాటిచ్చిండు సీఎం సారు.
चार परसेंट रिजर्वेशन निकालने का हिम्मत ना नरेंद्र मोदी जी से या नहीं है तो अमित शाह जी से नहीं हो जाएंगे। हम खड़े रहकर।
సైరన్ మోగంగానే ఒక్క పొద్దులిడిచిండ్రు. అటెన్కా ఇఫ్తార్ విందు చాలైంది.
ఏదన్నా దందా చేస్తే ఒక్కళ్ళమే ఉంటే లాభాలన్నీ మనకే వస్తాయి. అదే పొత్తు పెట్టుకుంటే ఎందరుంటే అన్ని పాళ్ళు పంచాల్సిందే. అంటే ఎవరు ఎంత పెట్టుబడి పెడుతున్నారో చూసుకొని దానికి తగ్గట్టుగా పంచుకుంటారు అనుకోండి. అదే ఏరే ముచ్చట. అచ్చం రాజకీయాలు సుతా అట్లనే. ఒక్క పార్టీయే సింగిల్గా పోయిందనుకోండి అన్ని సీట్లలో పోటీ చేస్తుంది. అదే ఇంకో పార్టీతో కలిస్తే వాళ్ళ బలం బలగం చూసి ఇన్నన్ని టికెట్లు ఇవ్వాల్సి ఉంటుంది. మొన్ననే కారు ఏనుగు ఒక్కటాయే, మరి సీట్లు సుతా పంచుకోవాలి కదా.
కారెక్కిన ఏనుగుకు రెండు టికెట్లు ఇచ్చిండు కేసీఆర్ సారు. ఒకటి నాగర్ కర్నూలు, రెండోది హైదరాబాదు. కడమ పదిహేను నియోజకవర్గాల బీఆర్ఎస్ కు బీఎస్పీ హిమ్మత్ ఇయ్యాలన్నట్టు రెండు పార్టీల నడుమ చర్చల మీద చర్చలు చేసినాక గీ సీట్లు ఫైనల్ అయినాయి. అయితే అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయిన ప్రవీణ్ కుమార్ సారు నాగర్ కర్నూలుకి వెళ్ళి పార్లమెంట్ పోవాలని కాయిషి పడుతుండట. ఇది మంచిగానే ఉన్నది కానీ హైదరాబాద్ సీట్ తీసుకునుడే గమ్మతి. అవమల్లా అది అసద్ బాయ్ అడ్డా. మజ్లీస్ కు సార్ సపోర్ట్ ఉంటది, ఇద్దరు జిగిరి దోస్తులు. గులాబీ లీడర్ కు టికెట్ ఇచ్చినా ఎవరొచ్చి ప్రచారం చేయరు, గెలిపియాలని అడిగారు. గంత పతారగల్ల సీటును ప్రవీణ్ సారోళ్ళకి ఇస్తే ఈడికే సంబరపడుతున్నారు. ఆదిలాబాద్ సీటు కూడా అడిగిండ్రు గానీ లేలే ఆడ మాకు బలం ఉంది ఇయ్యమని ఆత్రం సక్కు సారు నిలబెట్టింది బీఆర్ఎస్. అసెంబ్లీ ఎలక్షన్ల పొట్టు పొట్టు తిట్టుకున్నోళ్ళు ఇప్పుడు ఒకళ్ళ కండువాళ్ళు ఒకళ్ళు మెడలేసుకొని మాకే ఓటేయాలని ప్రచారం చేస్తారు అన్నట్టు. అప్పుడు ఒంటరిగా కొట్లాడితే ఒక్క సీటు కూడా రాక అసెంబ్లీకి పోలేని ఏనుగు ఇప్పుడు మైలేజ్ ఇస్తలేని కారు మీదెక్కి పార్లమెంట్ దాకా పోతుందంటారా?
ఎమ్మెల్యేలతోని తోక సుట్టిర్కం ఉంటే చాలు రుబాబు చూపిస్తుంటారు. మందిని ఎంటేసుకునుడు, ఏడ భూములు కనబడితే ఆడ కబ్జా పెట్టుడు ఎమ్మెల్యే గారి బిర్రు చూసుకొని. అంతెందుకు, కేసీఆర్ సార్ అన్న కొడుకు కల్వకుంట్ల కన్నారావు గారి కబ్జా కథ చూడనే చూస్తిమి నిన్న. ఇవాళ ఇంకో లీడర్ గారి తమ్ముని కథ. ఇంతకు ఎవలా లీడరు, ఏం చేసిండు అరుసుకోవాలి కదా, చలో చూడుర్రిగా.
మా లీడర్ని ఎట్లా తీసుకుపోతారని కారు కార్యకర్తలు, మీరు ఎంత ఎగిరినా పట్టుకపోవుడే అని పోలీసులు. ఇంతకు అరెస్ట్ చేస్తుంది ఎవరినంటే పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సార్ వాళ్ళ తమ్ముడు మధుసూదన్ రెడ్డి సార్ను. నాలుగు ఎకరాల మైనింగ్ కు పర్మిషన్ తీసుకొని ఎనిమిది ఎకరాల గుట్టలను పోతం పెడుతున్నాడట. మరి రూల్స్ తప్ప అడ్డగోలుగా తవ్వుతున్న వాళ్ళ మీద నజరేయుర్రని మంత్రి దామోదర సార్ ఆర్డర్ వేస్తే ఇలా యాక్షన్లకు దిగిర్రన్నట్టు. తమ్ముడిని అరెస్ట్ చేసినందుకు ఎమ్మెల్యే సార్ గుడ్ల నిండా నీళ్లు తెచ్చుకుంటేనే గిట్ల వార్నింగ్ ఇచ్చిండు.
మీ బెదిరింపులకు భయపడేది లేదు, మీ అరాచ్మెంట్లకు భయపడేది లేదు, మీ సంగతి ఏందో తెలుస్తాం.
ఆయన ఏమన్నా బందిపోటా, టెర్రరిస్టా, రేపిస్టా? ఎందుకు మూడు గంటలు రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది?
కానీ నాలుగు ఎకరాలకు పర్మిషన్ తీసుకొని ఎనిమిది ఎకరాల మైనింగ్ చేసుడు తప్పే కదా సారు.
మామా గీడ్దాకా పోయేస్తావో పారు బండి వారా? ఆ మా ఇండ్ల పైసల చెట్లు పెంచుతున్నాం, దులుపుకొచ్చుకొని పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. చెల్నాడు బండి లేదు ఏం లేదు, నీ బండ్లేనేమో పెట్రోల్ అయిపోవద్దు కానీ మంది బండ్లను మంచిగా అడకం చేయాలి. నీయంగా మామ పెట్రోల్ లేదురా, ఎప్పుడున్నదిరా నీ బండ్లే? ఏడికన్నా పోదామంటే చాలు మొదలే బండి పక్కకు పెడతావు. ఏడ పీసోనివి దొరికినవురా మాకు? ఇగో ఇట్లుంటది దోస్తుల నడుమ పెట్రోల్ పంచది. గా పెట్రోల్ ముచ్చట్నే ఇది. మీటర్ల నూట తొమ్మిది రూపాయలు సూసి సూసి బోరు కొట్టినోళ్లకు ఇవాళ కొత్త నెంబర్ అగుపడితే కండ్లు జిగేలు మన్నాయి అబ్బా. రెండు రెండు రూపాయలు తగ్గింది మళ్ళా. ఇది దించుతానికి ఇరవై రెండు నెలలు పట్టిందుల్లో సెంటరోళ్లకు. ఇప్పుడు లీటర్ పెట్రోల్ నూట ఏడు, డీజిల్ తొంభై ఐదు రూపాయలు అయింది. ఖర్చులు పెరిగిన కాలంలో కొంతల కొంత నయమే అంటుండ్రులే, కానీ దీనికో లెక్కుంది. ఇవాళ రేపట్లని ఎలక్షన్ల గంట మోగబోతుంది. నెల రెండు నెలల్లో ఓట్ల పండుగే దేశమంతా. అంటే పార్లమెంట్ ఎన్నికల ముంగట పబ్లిక్ ను ఖుషి చేస్తానికి రేట్లు దించి ఫుల్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు అన్నట్టు. లేకుంటే ఏ కాన కూడా తగ్గకపోవునేమో. ఈడ ఇంకో ముచ్చట చెప్పుకోవాలి. కడమ రాష్ట్రాలల్లా నూరు లోపట్నే పెట్రోల్ దొరుకుతుంది. అప్పట్లా నూట పంతొమ్మిది రూపాయలుంటే సెంటరోలు ఓ పది దాకా, స్టేట్ గవర్నమెంట్లు ఐదు దాకా తగ్గిస్తే డబుల్ ఫాయిదా అయింది శానా రాష్ట్రాలల్లా. కానీ మన సర్కారేమో ఏహే ఏ కాన తగ్గించే ముచ్చట్నే లేదని బరాబర్ ట్యాక్సులు గుంజి గల్లపెట్ట నింపుకుంది. అంతటా దిగినట్టే మన కాడ సుతా దిగితే మనకు కూడా నూరు లోపట్నేవాడు. కానీ దేశంలో ఏడాది కోపారి ఎలక్షన్లు వస్తే బాగుండేనబ్బా. ఒక్క పెట్రోల్ ఏంది, కడమ సరుకు సౌదలు కూడా అగ్వకు దొరుకునేమో పో.
చూసిండ్రు కదా, ఇక ఇయాల్టి Teenmaar వార్తలు. ఉంటామల్లా, నమస్తే.